Hi friends, welcome to my channel. ఇవాళ మనం ఈజీ అండ్ సింపుల్గా చేసుకునే చింతపండు పులిహోర ఎలా చేయాలో చూద్దాం.
ఇప్పుడు ఫస్ట్ మనం రైస్ని నానబెట్టుకుందాం. సో నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యాన్ని యాడ్ చేసుకొని రైస్ నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ రైస్ని బాగా వాష్ చేసుకొని మనం డైలీ నార్మల్ రైస్ ఎలా అయితే కుక్ చేస్తామో దీన్ని కూడా అలా కుక్ చేసుకొని మనం పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక దబర పెట్టుకొని అందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులో నుంచి గుజ్జు తీసి కొంచెం ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను ముందుగా నానబెట్టుకున్న చింతపండులో నుంచి తీసిన గుజ్జుని యాడ్ చేసి ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకుందాం. సాల్ట్ కూడా కొద్దిగా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పులుసు అనేది కొంచెం బాగా దగ్గరకు వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జు అనేది కొంచెం బాగా ఉడికి ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు చింతపండు గుజ్జు పక్కన ఉడికేసరికి ఇప్పుడు మనం ఒక బాండి పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ జీరా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని కొంచెం బాగా సిమ్లో పెట్టుకొని కొంచెం మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన వీటిని మనం వీటిని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా బాగా చింతపండు గుజ్జు కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిందా లేదా చూసుకొని ఇప్పుడు ఇందులోకి మనం టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. మినప్పప్పు కూడా ఇప్పుడు మనం టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. పల్లీలు కూడా టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ ఆవాలని కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక ఆరేడు ఎండుమిర్చిలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీరా ఇంకా మెంతులు వీటిని వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి దీన్ని కూడా. ఇప్పుడు ఇందులోకి లాస్ట్గా స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపులో చింతపండు గుజ్జుని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదండి ఇక్కడ వీడియోలో ఎలా అయితే చింతపండు నుంచి ఆయిల్ వదిలేస్తుందో అలా వచ్చేసిందంటే చింతపండు గుజ్జు బాగా ఫ్రై అయినట్టే. సో ఇప్పుడు మనం వీటిని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా ఆల్రెడీ రైస్ని కుక్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని కొంచెం చల్లార్చుకొని ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా రైస్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా చింతపండుని గుజ్జుని ఇందులో వేసి రైస్లో వేసి బాగా మిక్స్ చేసుకుంటే చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ చింతపండు పులిహోర ఎలా రెడీ చేసుకోవాలో. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.